కాశీబుగ్గలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో చాలా చాలా దురదృష్టకరం. ప్రగాఢ సానుభూతి చనిపోయిన వాళ్ళందరికీ కూడా మేము తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో అనేక విధ్వంసాలు జరుగుతూ ఉన్నాయి, ప్రజల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, మహిళల మీద అగాత్యాలు, హత్యలు జరుగుతున్నప్పటికీ కూడా ఈరోజు ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం అనేది చాలా చాలా బాధాకరం. సో నిన్న సంఘటన గురించి మనం మాట్లాడుకుంటే కార్తీక మాసం అనేది చాలా పుణ్యమాసంగా హిందువులందరూ కూడా భావిస్తాము. అన్ని టెంపుల్స్ కూడా చాలా రద్దీగా ఉండే పరిస్థితి, పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా వచ్చి దైవ దర్శనాలు చేసుకునే పరిస్థితి మనకందరికీ కూడా కనిపిస్తుంది. మరి ముఖ్యంగా నిన్న ఏకాదశి కావడంతో కాశీబుగ్గలో ఉన్నటువంటి ఏదైతే వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోని వేలాది మంది భక్తులు వచ్చినప్పుడు కనీసం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కావాల్సినట్టు ప్రజలకి ఇవ్వాల్సినటువంటి ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయకపోవటం, సెక్యూరిటీ రీత్యా, ఎందుకంటే భారీ ఎత్తున ప్రజలు వస్తారు కాబట్టి పోలీసుల్ని పెట్టడం కానివ్వండి, లేకపోతే వాలంటీర్స్గా కొంతమంది నియమించుకొని అక్కడ క్యూ పద్ధతిలోని వాళ్ళందరినీ కూడా దర్శనాలు చేయించే పరిస్థితి అనేది ఖచ్చితంగా వాళ్ళు చేయాల్సినటువంటి డ్యూటీ. అలా కాకుండా ఈరోజు భారీ ఎత్తున నిన్న జరిగినటువంటి సంఘటనలు చూసుకుంటే వేలాది మంది భక్తులు ఒకేసారి ఆ టెంపుల్కి వెళ్ళడము, ఆ తొక్కిసలాట్లో దాదాపుగా పది మంది చనిపోవడం అనేది నిజంగా చాలా చాలా బాధాకరం. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వాల మీద ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ మీద ఖచ్చితంగా ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సో నిన్న సంఘటన గురించి మనం చూసుకుంటే గనక ఈ సంఘటన జరిగినటువంటి సందర్భం కానివ్వండి, ఆ పరిస్థితుల గురించి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు మాట్లాడే విషయంలో చూస్తే మనిషి మనిషి మాట్లాడేదానికి పొంతన లేకుండా ఉంది. ఈరోజు మనకి ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి లోకేష్ గారు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు, అంతమంది భక్తులు వస్తారని మేము అనుకోలేదనే మాట మాట్లాడుతూ ఉన్నారు. అచ్చెన్నాయుడు గారు, ఎందుకంటే ఆ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు మేము ఆరుగురు పోలీసులు పెట్టామని చెప్పేసి అని ఆయన చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అక్కడున్నట్టు ప్రైవేట్ టెంపుల్ కావటము, అక్కడున్నటువంటి ధర్మకర్త ఎవరైతే ఉన్నారో, ఆ టెంపుల్కి ఎవరైతే ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మినిమం పోలీసులకి ఇంటిమేట్ చేయలేదు, ఈ రకంగా ఉంటుంది అనేది కూడా ఒక ఆరోపణ చేయటం జరిగింది. కానీ ఆ ముందు రోజే అక్కడున్నటువంటి ఆలయానికి సంబంధించినటువంటి వ్యక్తి పోలీసుల డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ఇలాగా కార్యక్రమం ఉంది, పెద్ద ఎత్తున భక్తులు వస్తారని ఇంటిమేషన్ కూడా ఆయన ఇవ్వడం జరిగింది అనేది కూడా మనం నిన్న టీవీలో చూసాం. అంటే ఈరోజు ఒక సంఘటన జరిగిన తర్వాత ఆ సంఘటనని మళ్ళీ దానికి కారణం ఏంటి, మళ్ళీ రే రేపనే రోజు ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని ఆలోచన పక్కన పెట్టేసి ఈరోజు ఎంతసేపు అది ప్రైవేట్ ఆలయము, మాకు సంబంధం లేదు, మాకు ఎవరికి ఇంటిమేషన్ లేదు అని నెపం అనేది, తప్పు అనేది వేరే మీద వేరే వాళ్ళ మీద నెట్టే ప్రయత్నం అనేది ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద